పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. శ్వేతాంబరధరా దేవి నాలాంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 29 తేదీ నుంచి జూలై 5వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆలస్యంగా అయినా కొంచెం పనులు అవడం ఆస్కారం ఉంది. కొన్ని చికాకులు కూడా పడుతున్నారు, ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి చికాకులు అధికంగా ఉన్నాయి. ఏదైనా సరే వివాదాలు కానీ, కొంచెం కోర్టు వ్యవహారాలు కానీ, బంధువుల్లో కూడా కొంచెం మాట మాట పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా మీ శ్రీమతి మొండివైఖరి మీకు ఎంతో చికాకు కలిగిస్తుంటుంది. అనారోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత వహించినట్లయితే అన్ని విధాలు కూడా గుర్తింపు రాణింపు వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి సంతోషం ప్రారంభమైంది కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుని అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎందుకంటే ఏదైనా సరే మనం దోషంలో ఉన్నప్పుడే ఏదైనా రెమెడీ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే భగవంతుడు ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టడు, కరుణిస్తూ ఉంటాడు, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్ని ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సమయం చాలా బాగుంది. ఆలస్యమే అమృత విషయం అన్నట్టు ప్రతిదానికి కొంచెం నిదానంగా చేద్దాం ఆలోచిస్తున్నారు. కానీ నిదానం పక్కన పెట్టి అనుకున్న పనులు జాగ్రత్తగా నిర్వహించండి. పిల్లలు కూడా విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాల ఆస్కారం ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. వ్యాపారస్తులు వ్యాపారం మీద కూడా ధ్యాస పెట్టండి. పెట్టినట్లయితే మంచి అభివృద్ధి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రస్తుతం అన్ని విషయాలు బాగుంది. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. టైం చాలా ఫేవర్ గా ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగాలు కూడా రాలేదని భయపడ్డప్పటికి కూడా కొంత సమయం తీసుకున్నా ఉద్యోగాలు కూడా ఆస్కారం ఉంది. అన్ని విధాలు కూడా బాగుంది. అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు హెల్త్ విషయాల్లో చికాకులు వచ్చినా భయపడకండి. దేనికైనా సరే భయపడితే మనం ఏమీ చేయలేం. మనోధైర్యంగా ముందుకు నడిచినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని గ్రహాలు కూడా మంచి సమయం సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతి కూడా దైవానుగ్రహంతోనే ప్రతిదీ కూడా సాధించగలుగుతారు కాబట్టి ఈ రాశి వాళ్ళకు ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిపోతుంది.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి మనసు మంచిదే, భగవంతుడు మనసు మంచిదే కానీ మార్గం భగవంతుడు చూపిస్తాడు. మా మనసు బట్టి మార్గం ఉంటుంది. అలాగే మనం చేసే పని మీద ధ్యాస పెట్టాలి, శ్రద్ధ పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తుంటారు, అవటం లేని బాధపడుతూ ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా చేజారక జారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా భయాందోళనగానే ఉంటుంది. కొత్త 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 ప్రయోగాలు చేస్తుంటారు, అయినా ఉపయోగకరంగా ఉండదు. అన్నిటికి కూడా నిదానంగా గ్రహించండి, తొందరపడి నిర్ణయాలు చేసుకోకండి. వాహనాన్ని నడిపేకి తగు జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఏదైనా దెబ్బలు ఆస్కారం ఉంది ఈ రాశి వాళ్ళకి. ప్రతిదీ కూడా అనుకున్న సాధించాలంటే అన్నిటికి కూడా మనసు చక్కగా నిర్మలంగా ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చక్కగా మేము ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి రవాణా వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయలు వ్యాపారస్తులు కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారాలు కూడా ఒక మంచి మంచి వ్యాపారాల్లో కూడా శ్రీకారం చుడతారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఈ రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం నిదానంగా తిరిగినాక మంచిగానే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తుంది, జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఉద్యోగులు కూడా భద్రత కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్ని విషయాలు కూడా బాగుంది. టైం చాలా ఫేవర్ గా ఉంది. అన్ని మహర్దశల కంటే కూడా కన్యారాశి వాళ్ళకి చాలా టైం బాగుంది కాబట్టి వీళ్ళు మంచి గుణవంతులు, జ్ఞానవంతులు, మంచి పద్ధతి గల వాళ్ళు. అన్ని విషయాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా బాగా ఆరితేరుతారు. ప్రతి విషయంలో కూడా మంచి ఆలోచన చేస్తారు. ప్రతి పని కూడా సొంత నిర్ణయంతో నిర్ణయించుకుని చేసుకుంటారు. కాబట్టి ఈ రాశి వాళ్లకు భయం అంటూ ఏముండదు. దేనికి ఒకరి సలహాలు అవసరం ఉండదు. వాళ్ళంతా వాళ్ళే నిర్ణయించుకుంటారు. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, దైవ కార్యక్రమంలో పాల్గొంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ రకమైన సరే అన్ని కూడా సొంతంగా చక్కగా చేసుకుంటారు కాబట్టి భయపడకుండా హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వాళ్ళకి సంఘంలో కూడా మంచి పేరు ప్రకటిస్తుంటారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సమస్యపోతాయి, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ఎర్రని పూలతో పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా చేజారక జారిపోతూ ఉంటుంది. సమయం అంత బాగాలేదు, ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా ఉన్నాయి. మనసు ప్రశాంతత కోల్పోతున్నారు. కుటుంబంలో కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా ప్రతి మాట మాట అనుకోవటం, ఇబ్బంది పడటం అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం ప్రభావం, గ్రహాల ప్రభావం అనుకూలంగా లేదు కాబట్టి సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ రాహుకేతు సంచారాలు కూడా సరిగా లేవు కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలనుకుంటే చెయ్యండి, ప్రతిదీ జాగ్రత్తగా చేసుకోండి.
వృద్ధానికి చేసే పని మీద శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ లభితే జ్ఞాని అన్నట్టుగా చేసే పని మీద ధ్యాస పెట్టినట్టయితే భగవంతుడు ఎప్పుడు మనకు అండగా ఉంటారు, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ తులారాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. లేకుంటే రాజరాజ స్వామి అష్టకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. మంచిగా సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి సదవకాశాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంటాయి. ప్రయత్నాలు చేస్తుంటారు, ప్రయత్నాలు ఫలించలేదని బాధపడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా అధికంగా ఉంటాయి. అప్పుడప్పుడు ఇబ్బందికరమైన ఇబ్బందులు కనపడ్డప్పటికి కూడా భయపడకండి. నిరుద్యోగస్తులకు కూడా ఉద్యోగాలు కొంచెం రావటం పోవటం కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఉద్యోగాలు చేదాకా జారిపోతూ ఉంటాయి. అనుకున్న టైంకి రాలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రభావం లేక చికాకు ఉన్నాయి కాబట్టి ఈ జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి కొంచెం కందులు దానం ఇవ్వండి, పుణ్యక్షేత్రం దర్శిస్తుండండి. ఏదైనా సరే దైవ దర్శనం చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంటుంది. సమయం అంత మిశ్రమ ఫలితంగా ఉంది. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా అన్ని రంగాల కుటీర పరిశ్రమలు కానీ చేనేత వ్యవసాయాల వాళ్ళకి కానీ ఎవరికి కూడా వ్యాపారాలు కూడా అంత రాబడి అధికంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. టైం చాలా బాగుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు అయిపోతే ప్రయత్నం చేయండి. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాలు బాగుంది కాబట్టి రాశి వాళ్ళు మనం తొందరపడితేనే పని అవుతుంది. అంతేగాని అవ్వకుండా అవలేదు అవలేదు అనుకుంటూ కూర్చుంటే మాత్రం పనులు కావు. చేసే పని మీద ధ్యాస పెట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి, ఎక్కువ భాగం దానధర్మాలు చేస్తుండండి. మంచి కార్యక్రమాల్లో మంచి మనసు చేసినట్లయితే భగవంతుడి కృప ఎప్పుడు ఎల్లవేళలా మీకు ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఏదైనా సరే దోషం ఉంది అనుకున్నప్పుడు దాని పరిహారం కూడా చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది అంటే ఏమీ లేదు. అంటే శని ఎండింగ్కి వచ్చారు కాబట్టి టైం బాగానే ఉంది, వాళ్ళకి భయపడ అవసరమూ లేదు. ఉద్యోగస్తులకు కూడా మంచి గుర్తింపు రాని వస్తుంది. కొంచెం అవార్డ్స్ కూడా అందుకుంటూ ఉంటారు. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు, మీడియా రంగాల వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ దైవ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు కూడా కొంచెం అధికంగా దానధర్మాలు చేస్తుంటారు. అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది ఉండదు. మనసు చాలా మంచిగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా కొంచెం మొండితనంగా వ్యవహరిస్తుంటారు. ఆ మొండితనాన్ని పక్కన పెట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి. ప్రతి మహాశివరాత్రికి స్వామివారికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్నిటికంటే ముఖ్యం అభిషేకం. అభిషేకం చేసినట్లయితే మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకు కూడా ఎదురవుతున్నాయి, జాగ్రత్త వహించండి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడుతుంటారు. ఉద్యోగంలో కూడా ట్రాన్స్ఫర్స్ కూడా ఒక చోట నుంచి ఒక వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం డెప్యుటేషన్ జరుగుతూ ఉంటుంది. పెద్ద పై వాళ్ళ నుంచి పని ఇబ్బంది కూడా వస్తూ ఉంటాయి. భార్య మీ శ్రీమతి గారి ఆరోగ్యం గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు మనసుకు ఇంట్లో కూడా పెద్దలతో సహకరించలేక వాళ్ళతో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని బాగానే ఉన్నాయి అనుకుంటే ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారాలు స్పెక్యులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు చేయండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి శనికి తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. దాంతో పాటు అప్పుడప్పుడు కొంచెం రాహుకేతులకి పూజ కూడా చేయించుకున్నట్లయితే మీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు గ్రహాలు అనుకూలంగా లేవు. ఎందుకంటే గురుబలం తక్కువగా ఉంది, అన్ని విధాలు కూడా ఇబ్బంది పడుతున్నారు, రుణాలు తీర్చలేకపోతున్నారు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు అందుబాటులో లేవు. అప్పుడప్పుడు వ్యాపారం చేయాలని విసుగు కూడా వస్తుంది. సమయానికి డబ్బు అందక చికాకు పడుతున్నారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ఏలినాటి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి ఇబ్బంది అధికంగా ఉన్నాయి, జాగ్రత్త వహించండి. ఎప్పుడైనా సరే శని ప్రభావం ఉన్నప్పుడు మనం ప్రతిదీ కూడా ఆచితూచి వ్యవహరించుకోవాలి. అంతేగాని తొందరపడి నిర్ణయం చేసినట్లయితే ఇబ్బందులు కూడా కొనియాడతాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతుంటారు. విద్యార్థులు కూడా చదువు శ్రద్ధ వహించకుండా అనవసర వ్యాపకాలతో కాదు వృధా చేస్తుంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏమి చేసినా సరే జాగ్రత్తగా ఉన్నట్లయితే మీనరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి, భయపడకండి, అన్ని విధాలా బాగుంది. శనికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే దక్షిణామూర్తికి ప్రతి గురువారం నాడు స్వామివారికి కూడా పూజ చేయించండి, పాలాభిషేకం చేయించండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.